మా పల్లెటూరు వాతావరణం దేవుడు మాకిచ్చిన గొప్ప వరంగా భావిస్తాను నేనైతే. పొద్దున్నే పక్షుల కిలకిలా రాగాలు, ఊరి మధ్యలోనే ఉండే అందమైన సెలయేర్లు. ఉన్నత చదువుల కోసం, పై ఉద్యోగాల కోసం ఉన్న ఊరిని విడిచి, కన్న వారిని విడిచి కూడా సొంత ఊర్లను వదిలేసి వెళ్ళినంత మాత్రాన ఆ ఊరిని, ఆ జ్ఞాపకాలని ఎలా మరవగలుగుతాం? ఇప్పుడుంటున్న జనరేషన్ వాళ్ళకైతే ఒక పండగలకు మాత్రమే పల్లెటూర్లు గుర్తుకొస్తాయి. పండగలకు మాత్రమే ఊర్లు పరిమితం అయిపోతున్నాయి పట్టణంలో ఉన్న వాళ్ళందరికీ కూడా. అసలు సిటీస్లో ఉన్న వాళ్ళకి ఏం తెలుసు మన పల్లె వాసనలు, మన మట్టి వాసనలు? మన మూలాలన్నీ కూడా మూసుకుపోతున్నాయి. ఆప్యాయతలంటే అందనంత దూరం అయిపోతున్నాయి. మా చిన్నతనంలో చూసిన చిరునవ్వులు అన్నీ కూడా ఎంతో గుర్తుకొస్తున్నాయి ఇప్పుడైతే. పల్లెటూరికి రాగానే చిన్న వయసులో ఆడుకున్న ఆటలన్నీ గుర్తుకొస్తున్నాయి. Thank you for.